హాయ్ అండి మీ అందరికీ. ఈరోజు అయితే ఇంకా నేను చల్ల పునుగులు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పునుగులు చేయక కూడా చాలా రోజుల తర్వాత అయితే చేస్తున్నాను. అప్పుడెప్పుడో మేము హోటల్ పెట్టినప్పుడు చేశాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో ఫస్ట్ టైంగా చేస్తున్నాను చాలా రోజుల తర్వాత అని చెప్పేసి మైదా పిండి ఇంకా పెరుగు తీసుకొని ఇంకా నేనైతే పునుగులు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మైదా పిండి కలుపుకునేటప్పుడు టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. అదేవిధంగా పెరుగు కూడా ఇంకా వేసేసి మొత్తం అయితే ఇంకా ఆ విధంగా కలిపేసుకున్నామండి. ఆ విధంగా కలిపేసుకున్న తర్వాత అయితే ఇంకా కొంచెం వాటర్ పోసేసుకొని కలుపుకున్నాను కదా. ఇంకా సోడా ఉప్పు కూడా వేసేసాను. ఉల్లిపాయ అయితే కట్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర అవన్నీ వేసేసుకొని ఇంకా మనమైతే వేడివేడిగా పునుగులు అయితే చేసేసుకోవచ్చు. అప్పుడు మేము హోటల్ పెట్టినప్పుడు అయితే పునుగులు అసలుకి చాలా బాగా చేసేవాళ్ళం బావా నేనైతే. ఇంక అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో కూడా చేస్తే సాయంత్రం పూట స్నాక్స్ లెక్క ఇంకా అందరు తినొచ్చులే, వదినోళ్ళు, అన్నయ్య, ఇంకా పిల్లలు అందరు ఇక్కడనే ఉన్నారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అవైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా హోటల్ పెట్టినప్పుడు ఇంకా పునుగులు, చికెన్ షేర్వా, గారెలు అని చెప్పేసి క్యాన్వాస్ చేస్తుంటే చాలా బాగుండేది. ఇంకా చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంకా మా హోటల్లో ఇంకా ఎలా చేసామని అని చెప్పేసి ఇంకా అన్నీ ఉంటాయి, చూడవచ్చు. ఇంకా పిండి అయితే మనం సగం పాటు అయితే బాగా పులిసింది కదండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఏ విధంగా కలుపుకుంటామో ఇంకా ఆ విధంగా మనకి పిండి అనేది బాగా మెత్తబడి బాగా పులిచి ఇంకా మనకి పునుగులు అనేది చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఇంకే పప్పు నానబెట్టుకునే పని లేకుండా ఒక రెండే రెండు గంటల్లో వేడివేడిగా పునుగులు అయితే చేసేసుకోవచ్చు. మనం పిండి బాగా కలుపుకునే దాన్ని బట్టి ఉండిద్దండి ఇంకేదైనా కానీ. పిండి అయితే బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా బాగా కలిపేసుకొని ఒక గంట రెండు గంటలు ఉంచితే మనం పిండి అనేది బాగా పులిసిద్ది. అప్పుడు పునుగులు అనేది బాగా వస్తాయన్నమాట. నేనైతే ఒక గంట అయితే నానబెట్టేసాను మొత్తం కలిపిన తర్వాత. ఇంకా బావ అయితే జ్వరం తగులుతూ ఉంది కదా రెండు రోజుల నుంచి, నేను తినకూడదుగా రాజీ అంటే ఇంకేం కాదులే బావా, ఇంకా ఎన్ని తింటే ఒక నాలుగు తిందాం, తర తలా నాలుగు వస్తాయని చెప్పేసాను. ఆ విధంగా పునుగులు చేయడానికి పిండి అయితే బాగా కలుపుతూ ఉన్నాను అనమాట. బాగా కలిపేసిన తర్వాత ఇంకా ఆయిల్ అవి పోసేసుకొని మనం పునుగులు చేసేసుకోవటమే. ఇంకే రోడ్ సైడ్ అమ్ముతారు కదా చిట్టి పునుగులు అని చెప్పేసి ఇంకా ఆ విధంగా అయితే చేసేసుకుందాం. ఇంకా మేము వాడేది పల్లీల ఆయిలే అనమాట. దేంట్లోకైనా ఇంకా ఆయిల్తోనే ఇంకా వేడివేడిగా పునుగులు అయితే చేస్తున్నాను. ముందైతే ఇంకా ఆయిల్ పోసేసుకున్నాం. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత పునుగులు అయితే వేసేసుకుంటూ ఉండొచ్చు. పిల్లలు అయితే చాలా వెయిటింగ్ అనమాట పునుగుల కోసం. ఇంకా పక్క అయితే వీడియో తీస్తూ ఇంకా విధంగా చేసేసుకుంటూ ఉన్నాను. ట్రైఫోడ్ అయితే తగిలిలేదు. ఇంకా ఇంకా ట్రైఫోడ్ పక్కన పెట్టేసి త్వర త్వరగా అయితే వేడివేడిగా పునుగులు మొత్తం అయితే చేస్తూ ఉన్నాను. ఇవైతే పిండి అయితే బాగా పులిసింది కదండి, కొంచెం పిండి వేసినా కానీ ఇంకా మనకి చాలా పెద్దవి అవుతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కొంచెం కొంచెం పిండేస్తుంటే మనకి మీడియం సైజులో చిట్టు పునుగులాలు వస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం చేసేసుకున్న తర్వాత ఇంకా చట్నీ కూడా చేయాలి. బావా
ఏంటి?
పునుగులు లే తినులే, బాగున్నాయిలే ఒకసారి లేగువే
నాకు నేను తిన్నా. బాగుంది.
లేగువే, నేను బావాలటు ఒక క్లిప్ తీసుకోలేమా బావా.
నాకు వద్దురా అది.
లే
నువ్వు తినలే పో.
వాడు తీసుకో లేచి ఇంచేపు కాదు.
ఏ పో.
సరేనండి, బావకైతే పునుగులు అయితే ఇచ్చాను కదా. చాలా సేపు అయితే బతిమలాడిచ్చుకున్నాడు, తిను తిను అంటే నాకు వద్దు పో నాకు వద్దు పో అన్నాడు అనమాట. గెట్ అయితే లాస్ట్కి కొంచెం వేడివేడిగా ఉంటే ఇంకా తింటాడని చెప్పేసి ఇంకేసాను. ఇంకా రాజీ అంత ప్రేమగా చేస్తావు కదా నాని ఎందుకు తినలేదన్న డౌట్ మీకు వచ్చే ఉండిద్ది. చట్నీ చేయలేదండి, మిక్సీ లేదు. ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గరనైతే ఈరోజు అయితే తెప్పిస్తున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి చట్నీ చేయలేదు. రోట్లో ఎంతసేపు బావా లేట్ అయిపోద్ది తిని ఏం కాదంటే తినలేదు. ఇంకా సీన్ అన్నయ్యకి ఇంకా అదే విధంగా సుబ్బు వాళ్ళకైతే ఇచ్చి రావడానికి వెళ్తున్నాను అనమాట. సరేనండి, ఫైనల్గా మనకి ఛానల్ తర్వాత ఇంకా పునుగులు అలానే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టమాటా చట్నీ అనే బదులు పచ్చడి అంటేనే చాలా బాగుండిద్ది కదా. రెడీ అయిపోయింది. ఇంకా బాగుంది తినమంటే మొన్నే కదా జ్వరం తగ్గింది. ఇంకా నాలుగంటే నాలుగే తిన్నాడు. బుజ్జి వాళ్ళకి ఇంకా వదినకి, సీన్ అన్నయ్య వదిన అయితే ఇక్కడనే ఉన్నారు కదా, ఇంకా వదిన వాళ్ళకైతే ఇచ్చేద్దాం మరి. ఇంకా అసలు ఛానల్ తర్వాత చేసాను, గట్టిగా ఉంటాయేమో అనుకున్నాను, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. పోయి వదిన వాళ్ళకి ఇచ్చేద్దాం కదండి.
ఎవరు? ఏం మరి తెలీదమ్మా. చేసావా? ఆహా. ఆ?
తిను. మా అన్నయ్య ఫోన్ మాట్లాడుతున్నాడు. వాణ్యా
బాయ్. ఆ.
మా మరిది అయితే ఏందో ఆట ఆడుతున్నాడు. సుబ్బు
తీసుకుంటాను, పెట్టండి పెట్టండి.
ఎడమైంది. సరేనండి, ఇంకా సీన్ అన్నయ్యకి మా సుబ్బుకి అయితే ఇచ్చాను కదా, వాళ్ళు అయితే తింటూ ఉన్నారు. త్వర త్వరగా అయితే బుడ్డాయనకి స్నానం చేయించాలి. సరేనండి, సీన్ అన్నయ్యకి సుబ్బుకి అయితే ఇచ్చాం కదా, ఇంక దీవెనకు కూడా ఇచ్చేద్దాం. దీవెనది మా వాత పక్కనే అనమాట, మా రూమ్ పక్కనే. దీవెనకు కూడా ఇచ్చేద్దాం. దీనా
నేనా?
మాట్లాడదాం.
ఆంటావేందా? ఎందుకు లైన్లోనే ఉండు.
ఎవరు దీనా?
అవును.
అమ్మమ్మ. ఈగ పునుగులు. అమ్మా కూర్చో. అమ్మా బాగున్నావా? ఏ బాగా. ఏం చేస్తున్నావు? పని అయిందా?
పిలుచుమా.
తిన్న అన్నం తిన్నావా? పేట పోయి బిర్యానీ తినొచ్చావా? పేటకి వెళ్ళి బిర్యానీ తినొచ్చావా? ఏం డబ్బులే? రేపు బొడ్డోడికి అన్నం ముట్టెత్తున్నావు రా, ఎన్నించి కొను షాపింగ్ చేసి ఎనుకొండలో నిన్ను గుండె పనులు వదిలి పెడతా. మా ఆయన కానీ మహేంద్ర కానీ ఎవరు నాకు పంపిస్తే ఎందుకు ఆటోకి రారాదు ఇంకా? సరేలే, మా నాన్న కానీ మా అబ్బాయి కానీ వస్తారు, వాళ్ళు బండి ఎక్కురా. ఏంది నీది ఐఫోనా? ఐఫోనా నీది? ఇంకేంటి సంగతులు?
నాకు అడుగుతా మా ఈ ఫోనులు.
మాది ఐఫోన్ కాదు, మా శాంసంగే.
అమ్మో,
ఏం తిన్నావు ఇవాళ పేటలో?
నేనేం తినలేదమ్మా, పొద్దున్నే ఉల్లిపాయ అట్టు తిన్నాను. నలభై రూపాయలు పెట్టి రాత్రి పోయి చూపించుకొని ఇంక మళ్ళీ పన్నెండు గంటలు రానే వచ్చి ఇంటికి.
ఏం చెప్పారు?
బాగులేదు మళ్ళా.
మాకు చాలా ప్రేమ అయితే.
అబ్బో,
లేదా
ఒత్తు మాటలే మాట్లాడతారులే కానీ అండి.
రావేడ కూర ఉండిపోదు.
నేను రానే నేను రానే రాను, ఆ ఊరు గడ్డే దొక్కను నేను.
ఎందుకని?
ఆ పార్లకు వస్తాను, ఆ కాసేపు ఉండి మళ్ళీ మాయం తీసుకొని ఇంటికి వచ్చేస్తా. ఎన్నో తారీఖున?